Hello guys, welcome back to Gangubhai gaming channel. Hey guys, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారని అనుకుంటున్నా. మనకైతే ఆగస్ట్ ఎయిటీన్త్ డేట్ని అయితే మనకి సూపర్ హీరోస్కి సంబంధించిన ఈవెంట్ అయితే మనకి గేమ్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు సూపర్ రింగ్ ఈవెంట్ అనమాట. ఒకసారిగా దీనిపై క్లిక్ చేద్దాం. మనకైతే డైరెక్ట్గా లక్ రాయల్లో అయితే ఓపెన్ అయిందనమాట. ఓకే, ఈ ఈవెంట్ వచ్చేసి మనకి థర్టీన్ డేస్ వరకు అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా ఎటువంటి యానిమేషన్తో వస్తున్నాడు. ఓకే, సూపర్ వైడ్ బండ్లు అనమాట. ఇది చాలా అయితే చాలా బాగుందన్నమాట. ఈ ఈవెంట్లో ఇదే మెయిన్ బండ్లు అనమాట. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ వచ్చేసి ఇదని చెప్పుకోవచ్చు అనమాట, సూపర్ ఫ్యూజన్ బండల్ అనమాట. ఓకే, సెకండ్ వన్ చూసుకుంటే దీనికే ఓట్ అనేది మనం వేయాల్సి ఉంటుంది అనమాట. చూసారు కదా, రంగురంగుల గ్లాసులతో చాలా అయితే చాలా బాగుందన్నమాట యానిమేషన్ పరంగా. థర్డ్ వన్ చూసుకుంటే ఇది వచ్చేసి సూపర్ పిక్సెల్ బండ్లు అనమాట. దీన్ని కొంచెం మనకైతే డిసప్పాయింట్ చేశాడు. ఓకే, కొంచెం మాత్రమే యానిమేషన్ పెట్టాడనమాట. పైన టాప్ హెడ్లో అయితే చిన్నది యానిమేషన్ మాత్రమే ఇచ్చాడనమాట. మొత్తం ఈ టూ బండల్స్ లాగా అయితే దీన్ని కూడా మనకి డిజైన్ చేసి తెచ్చుంటే బాగున్ను. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. ఓకే, వన్ స్పిన్ వచ్చేసి ట్వంటీ డైమండ్స్కి అయితే ఉంది. టెన్ ప్లస్ వన్ స్పిన్స్ వచ్చేసి టూ హండ్రెడ్ డైమండ్స్కి అయితే పెట్టాడనమాట. ఇది వచ్చేసి ఎలాంటి ఈవెంట్ రింగ్ ఈవెంట్ వచ్చినా ఈ విధంగా స్పిన్నింగ్ చేసుకోవాలనేసి పర్మనెంట్గా ఉంచడం అయితే జరిగిందనమాట. ఓకే, మనకైతే ఈ ఈవెంట్ స్పిన్ చేయాలంటే గ్యారంటీగా ఒక త్రీ థౌజండ్ డైమండ్స్ అయితే మనం రెడీగా పెట్టుకోవాలి. త్రీ థౌజండ్ లేదా ఫైవ్ థౌజండ్ డైమండ్స్ అయితే రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే సూపర్ రింగ్ ఈవెంట్ అనేది ఇదే ఫస్ట్ టైం అయితే మనకి తేవడం అయితే జరిగిందనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా తీసుకురాలేదు. మీరు ఈవెంట్ తీయాలనుకుంటే ఒకసారిగా జస్ట్ ట్రైల్ అయితే వేయండి ఒక థౌజండ్ డైమండ్స్తో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజుతో అయితే మీరు ఒక టూ వీక్లీ పాస్లు అయితే తీసుకోండి. ఓకే, స్పిన్ చేయడానికి అయితే టూ వీక్లీ పాస్లు తీసుకుంటే ఒక థౌజండ్ డైమండ్స్ దాకా కూడబెట్టుకుని అయితే స్పిన్ చేయడానికి అయితే ట్రై చేయండి. బండ్లు అయితే ఓపీ అంటే ఓపీ ఉందన్నమాట. ఓకే, చాలా అయితే చాలా బాగుంది. ఓకే, మనమైతే ఒకసారిగా ఎక్స్చేంజ్లోనికి అయితే వెళ్దాం ఇప్పుడైతే. ఓకే, చూసారు కదా ఎటువంటి యానిమేషన్తో వస్తుందో బండల్ అనమాట. చాలా అయితే చాలా బాగుంది. మెయిన్ ఐటమ్ వచ్చేసి మెయిన్ బండల్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ టోకెన్స్కి అయితే ఇస్తున్నాడు. సెకండ్ వన్ చూసుకున్నా సరే టూ హండ్రెడ్ టోకెన్స్కే ఇచ్చేస్తున్నాడు అనమాట. అండ్ థర్డ్ వన్ చూసుకున్న టూ హండ్రెడ్ టోకెన్స్కే. ఓకే, మూడింటికి కూడా ఎటువంటి తక్కువ ఎక్కువ లేకుండా మూడింటికి కూడా సమానంగా టోకెన్స్ అనేవి ఎక్స్చేంజ్లోకి అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఓకే, మనము ఓన్లీ ఈ బండల్స్ తీసుకోవడానికి మాత్రమే టూ హండ్రెడ్ టోకెన్స్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి చాలా అయితే చాలా బాగుందనమాట. సూపర్ వైడ్ మాస్క్స్ అనమాట ఇవి. ఓకే, ఇవి మొత్తం ఈ మూడు కూడా మాస్క్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇది వచ్చేసి మాస్క్ అనమాట. ఈ మాస్క్ తీసుకోవాలంటే మనకి వన్ ట్వంటీ ఫైవ్ టోకెన్స్కి అయితే ఇస్తున్నాడు అనమాట. ఈ త్రీ మాస్క్స్ కూడా సేమ్ అనమాట. ఓకేనా, ఓకే, వన్ ట్వంటీ ఫైవ్ టోకెన్స్కి అయితే ఇస్తున్నాడు. ఓకే, చాలామంది బండలు తీయలేకపోయినా సరే మాస్క్ తీస్తే అదొక లుక్ యానిమేషన్ అనమాట. చాలా అయితే చాలా బాగుంది మాస్క్ కూడా. ఓకే, ఈ విధంగా మనం మాస్క్ కూడా తీసుకోవచ్చు. ఇదే అనమాట ఫస్ట్ టైం ఇలా మన గేమ్లోకి మాస్క్స్ అనేవి తీసుకురావడం అనమాట. ఓకే, మాస్క్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మిగతా ఐటమ్స్ వచ్చేసి కింద చూసుకోవచ్చు. Name change card, room card. Okay, tokens కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మనకి టోకెన్స్ మిగిలితే ఇక్కడ మిగతా ఐటమ్స్ అనేవి ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, మీరు వచ్చేసి మెయిన్లీ ఈవెంట్ అనేది స్పిన్ చేయడానికి అయితే ఎక్కువ డైమండ్స్ అనేవి ఖర్చు చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి సూపర్ హీరో ఈవెంట్ అనమాట. చూసారు కదా, బండల్స్ కూడా బాగున్నాయి. అందుకే మీరైతే ఎక్కువ డైమండ్స్ అనేవి ఉంచుకోవాలన్నమాట. టాప్అప్ చేసి లేదా టూ వీక్లీ పాసులు తీసుకుని డైమండ్స్ ఎక్కువ ఖర్చు చేస్తేనే మనకి ఈ బండల్స్ అనేవి ఇస్తాడనమాట. టోకెన్స్తో కూడా ఇక్కడ మనం ఎక్స్చేంజ్ కొట్టుకోవచ్చు, డైరెక్ట్ కూడా మీ లక్ బట్టి రావచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఈ త్రీ బండల్స్లో ఏ బండల్ అయితే మీకు నచ్చింది కామెంట్ అయితే చేయండి, నేను తెలుసుకుంటా. ఓకే, నాకైతే ఈ బండల్ అనేది పిచ్చ పిచ్చగా నచ్చేసింది ఫ్రెండ్స్. ఓకే, సెకండ్ వన్ ఇది కూడా బాగానే ఉందన్నమాట. ఓకే, సూపర్ ఫ్యూజన్ బండల్ అనమాట. ఓకే, చాలా అయితే చాలా బాగుంది. ఓకే, ఎవరైతే తీయాలనుకుంటున్న వాళ్ళు తీసుకోండి. చెప్పాను కదా మీకు ఆల్రెడీ, టూ వీక్లీ పాస్లు తీసుకోండి అండ్ డైమండ్స్ చాలకపోతే టాప్అప్ చేసుకుని ఓకే స్పిన్నింగ్ అయితే చేసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మెయిన్లీ ఈ బండ్లు అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. నాకు తెలుసు మీకు అందరికీ ఈ బండ్లు అనేది చాలా ఇష్టం అనేసి, ఎందుకంటే యానిమేషన్ కూడా అండ్ లుక్ పరంగా కూడా చాలా అయితే చాలా బాగుందనమాట. ఓకే, ఈ బండలు తీసారని తెలుసు అనమాట. ఓకే, ఈ ఆగస్ట్ ఎయిటీన్త్ రోజున అయితే మన దగ్గర డైమండ్స్ అండ్ మనీ కూడా లోడ్ చేసుకోవడానికి అయితే ఈ సూపర్ హీరోస్ రింగ్ ఈవెంట్ అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే మీకంతా అర్థమైంది అనుకుంటా. చాలా మందికి అయితే బండ్లు అయితే నచ్చే ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతే గైస్. వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఏమాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ఓకే వీడియో కింద అయితే ఛానల్ నేమ్ పక్కన అయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి మన ఛానల్ని అయితే ఒకసారిగా సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, కొత్త వాళ్ళైతే don't forget to subscribe, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని అయితే. ఓకే, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా వన్ కే సబ్స్క్రైబర్స్ అయిపోవాలి. కొత్త వాళ్ళైతే don't skip, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఓకే ఓకే ఈ వీడియో ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.